Welcome to TV999 news. Telangana Panchayati Raj మంత్రి పదవికి గౌరవం దక్కేలాగా గ్రామ పంచాయతీలకు అభివృద్ధికి పనులకు నిధులు మంజూరు చేయండి. హైదరాబాద్ గన్ పార్క్ లో సర్పంచుల అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి పెండింగ్ బిల్లులు చెల్లించాలని నల్ల బ్యాడ్జీలతో కండ్లకు గంతలు కట్టుకుని నిరసన సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ తెలపడం జరిగింది. ముఖ్యమంత్రి గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేయండి, గ్రామ అభివృద్ధికి తోడ్పడండి, తాజా మాజీ సర్పంచ్ పెండింగ్ బిల్లులు చెల్లించండి, గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు సకాలంలో చెల్లించండి, గ్రామ పంచాయతీలో బిల్లులు చెల్లించండి. తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో డిమాండ్. ఈ కార్యక్రమంలో సర్పంచుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాంపాక నాగయ్య, కేశబోయిన మల్లయ్య, అంజయ్య గౌడ్ సాగర్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 21 నెలలు అవుతున్న గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేయకపోవడం అంటే ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారిని అవమానించినట్టే క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఒక కక్ష సాధింపు చర్యకు ఈ ప్రభుత్వం పోతున్నట్టు క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే కనీసం మేము మా పదవీ కాలం అయిపోయి ఇప్పటికీ 19 నెలలు అవుతుంది. అయినా కానీ ఎన్నోసార్లు ప్రభుత్వం పెద్దలకు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి అనేక సార్లు మొరపెట్టుకున్నా మా పెండింగ్ బిల్లులు చెల్లించడం లేదు. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు కూడా నిధులు ఇవ్వకపోవడం కూడా ఒక దుర్మార్గమైన చర్య. అదేవిధంగా పంచాయతీరాజ్ సంబంధించిన కార్యదర్శులు గ్రామాలలో వాళ్ళ సొంత పైసలు పెట్టుకొని అభివృద్ధి పనులు చేసారు. దాదాపు నిన్న మొన్నటి సంది లెక్కలేస్తే దాదాపు 70 కోట్ల రూపాయలు వాళ్ళై నిలిచిపోయినట్టు కనపడుతుంది. అదేవిధంగా పంచాయతీరాజ్ గ్రామ పంచాయతీలో చేసిన కార్మికులకు సరైన టైంలో వేతనాలు చెల్లించక ములుగు జిల్లాలో ఒక కార్మికుడు చనిపోయిండు. ఆ చనిపోయిన కార్మికుడిని కూడా ఒక మంత్రి పరామర్శించకపోవడం కూడా ఇది దుర్మార్గమైన చర్య. కాబట్టి మేము పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయడానికి గ్రామ పంచాయతీలకు తక్షణమే నిధులు మంజూరు చేయాలి. అదేవిధంగా పెండింగ్ బిల్లులున్న సర్పంచ్లకు చెల్లించాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీలో విధులు నిర్వహిస్తున్న సెక్రటరీల డబ్బులు చెల్లించాలని అనేక సార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్న ఒక చెవిటోని ముంగట శంఖ మూదినట్టే ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్రంలో మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలని ముక్కని దేవుడు లేడు, కలవని అధికారి లేడు, అందరి కలిసిన కనీసం ఈ కనికరం లేదు. కాబట్టి ఇప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలకు పోతామంటారు, కానీ మా సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద ఎక్కడ కూడా ఒక స్పష్టమైన ప్రకటన లేదు. అదేవిధంగా మేము అనేక సార్లు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజాపాలన అంటారు. గ్రామాలలో అపరిశుభ్రత పేరుకపోయి అంటువ్యాధులు సోకి అక్కడ ప్రజలంతా చనిపోయినాక మీరు ఇది ప్రజాప్రభుత్వం ఎందుకంటారు, ఇది ప్రజాపాలన ఎందుకంటారు, ఇది దుర్మార్గమైన పాలన అంటారు. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థని తెలంగాణ రాష్ట్రంలో ఒక నిర్వీర్యంగా చేసింది కాబట్టి దాన్ని బలోపేతానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేయాలని రేవంత్ రెడ్డి గారిని మేము సర్పంచ్ల సంఘం పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.